నల్గొండ జిల్లా మిర్యాలగూడ యాదవ సంఘం ఆధ్వర్యంలో స్థానిక నాగార్జున నగర్లోని యాదవ సంఘం భవనంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమ నిర్వాహకులు గుడిపాటి కోటయ్య యాదవ్, కట్టబోయిన శ్రీనివాస్ యాదవ్లు మాట్లాడుతూ పండగలు సాంప్రదాయానికి ప్రతీకలుగా పేర్కొన్నారు. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరుపుకోవడం ద్వారా మహాభారత పర్వంలో శ్రీకృష్ణుని ప్రాధాన్యతను భవిష్యత్ తరాలకు అందించవలసిన బాధ్యత నేటి తరం పౌరుల మీద ఉన్నట్లు చెప్పారు. కుండ అనేది చీకటికి ప్రతీక అయితే అందులో వేసే నెయ్యి, వెన్న, పాలు, పెరుగు, వెలుగు జ్ఞానానికి ప్రతీకలుగా వారు వివరించారు. ఈ కార్యక్రమంలో యాదవ యువజన సంఘం ప్రధాన కార్యదర్శి గంగుల భిక్షం, పట్టణ ప్రధాన కార్యదర్శి పిన్నబోయిన శ్రీనివాస్ యాదవ్, సర్నార్ల వెంకయ్య యాదవ్, చిమట మదార్, పొదిల వెంకన్నం, కట్టెబోయిన నాగార్జునం, జంగా లక్ష్మణ్ యాదవ్, నడ్డి శివకృష్ణం, జొన్నలగడ్డ సాయి, రమాదేవి వెంకట్, మహేష్ యాదవ్, పార్థసారథి, గోపి, కట్టబోయిన లక్ష్మణ్, జడరాములు, నవీన్, కుర్రా శివప్రసాద్, అంజీ, గుడిపాటి లలితం, పొదిల నళిని, మహేశ్వరి, స్వప్నం, మంగం, వివేక్, హర్షితం, కావ్య, గణేష్, నిఖిల్ తదితరులు పాల్గొన్నారు.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజేక్షణ.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన.
సుజన బాంధవా కృష్ణ సుందరాకృతే మదన కోమల కృష్ణ మాధవా హరే వసుమతీపతే కృష్ణ వాసవానుజా వరగుణాకరా కృష్ణ వైష్ణవాకృతే సురుచిరాననా కృష్ణ శౌర్యవారిదే మురహరా విభో కృష్ణ ముక్తిదాయక విమల పాలక కృష్ణ వల్లభీపతే కమలలోచన కృష్ణ కామ్యదాయక.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మ మోచన.
విమలగాత్రనే కృష్ణ భక్తవత్సల చరణ పల్లవం కృష్ణ కరుణ కోమలం కువలయీక్షణ కృష్ణ కోమలాకృతే తవ పదాంబుజం కృష్ణ శరణమాశ్రయే. భువననాయక కృష్ణ పావనాకృతే గుణగణోజ్వల కృష్ణ నళినలోచన ప్రణయవారిధే కృష్ణ గుణగణాకరా దామసోదరా కృష్ణ.
నల్లా నల్లని వాడ మూడు నామాల వాడ కృష్ణయ్య మా ముద్దుల కృష్ణయ్య. నల్లా నల్లని వాడ మూడు నామాల వాడ కృష్ణయ్య మా ముద్దుల కృష్ణయ్య. గోకులమే నా కులమని యాదవుడై తిరిగినావు కృష్ణయ్య మా ముద్దుల కృష్ణయ్య. గోకులమే నా కులమని యాదవుడై తిరిగినావు కృష్ణయ్య మా ముద్దుల కృష్ణయ్య. రాక్షసులను వధించగ భూమిపై జన్మించినావు, రాక్షసులను వధించగ భూమిపై జన్మించినావు. నీ మామ కంసుని కడ తెచ్చి చూపించినావు, నీ మామ కంసుని కడ తెచ్చి చూపించినావు. బాలుడవైనా గాని మాయ చేస్తివే, బాలుడవైనా గాని మాయ చేస్తివే. వేలు వెట్టి కొండనెత్తి గోకులాన్ని రక్షించిన కృష్ణయ్య మా ముద్దుల కృష్ణయ్య. కృష్ణయ్య మా ముద్దుల కృష్ణయ్య. నల్లా నల్లని వాడ మూడు నామాల వాడ కృష్ణయ్య మా ముద్దుల కృష్ణయ్య. నల్లా నల్లని వాడ మూడు నామాల వాడ కృష్ణయ్య మా ముద్దుల కృష్ణయ్య. వన్నెకాడవై నీవు కన్నె మనసు దోచినావు, వన్నెకాడవై నీవు కన్నె మనసు దోచినావు. గోపికలను నీటిలోన ఆటలు పట్టించినావు, గోపికలను నీటిలోన ఆటలు పట్టించినావు. వెన్న దొంగలాగా నువ్వు దొరికిపోతివా, వెన్న దొంగలాగా నువ్వు దొరికిపోతివా. బలరాముని తమ్ముని వై బలగాన్నే పెంచినావు కృష్ణయ్య మా ముద్దుల కృష్ణయ్య. కృష్ణయ్య మా ముద్దుల కృష్ణయ్య. నల్లా నల్లని వాడ మూడు నామాల వాడ కృష్ణయ్య మా ముద్దుల కృష్ణయ్య. నల్లా నల్లని వాడ మూడు నామాల వాడ కృష్ణయ్య మా ముద్దుల కృష్ణయ్య.
పాండవులకు కౌరవులకు వారధిగా నిలిచినావు. పాండవులకు కౌరవులకు వారధిగా నిలిచినావు. చెడు కోరే దుష్టులను హతమార్చగా కదిలినావు. చెడు కోరే దుష్టులను హతమార్చగా కదిలినావు. అర్జునునికి గీత బోధ చేసినవయ్యా. అర్జునునికి గీత బోధ చేసినవయ్యా. అంతా నీవైనావు, చెడినంతం చేసినావు కృష్ణయ్యా, మా ముద్దుల కృష్ణయ్యా. కృష్ణయ్యా, మా ముద్దుల కృష్ణయ్య. నల్ల నల్లని వాడ, మూడు నామాల వాడ కృష్ణయ్యా, మా ముద్దుల కృష్ణయ్య. నల్ల నల్లని వాడ, మూడు నామాల వాడ కృష్ణయ్య.
పోనీ అన్న పోనీ. వెరీ గుడ్, కరెక్ట్ కొట్టినా.
కొద్దిగా తగిలిందా?
గుడ్ గుడ్, వెరీ గుడ్, మంచిగా కొట్టండి. పోనీ పోనీ.
ఏ అంతే కొట్ట అంత రేట్ దూరంగా తీసుకురా.
ఈరోజు యాదవ సంఘ భవనం శ్రీకృష్ణ జన్మాష్టమి తృతీయ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది.
కొద్దిగా ముందు ఒక ఫోటో కొట్టవా శంకర, ఫోటో కొట్టరా.
అయితే శ్రీకృష్ణుని యొక్క కార్యక్రమం కానీ
దూరం నుంచి వస్తుంది.
పూజా కార్యక్రమాలు కానీ నిర్వహించడంలో సైన్స్ ఇమిడి ఉంది అని చెప్పటానికి కుండలో వెన్న, నెయ్యి, పాలు, తేనె వంటి జ్ఞానాన్ని, వెలుగును ప్రసరించేటటువంటి వస్తువులను అందులో వేసి చీకటికి, అజ్ఞానానికి ప్రతీక అయినటువంటి ఆ కుండను పగలగొట్టి జగానికంతటికి వెలుగునియ్యడం, జ్ఞానాన్ని ప్రసరింపజేయడమే శ్రీకృష్ణ భగవానుని యొక్క ఉట్లు కొట్టేటటువంటి సాంప్రదాయం.
అందరు వచ్చారు ఫోటో.
అందుకే శ్రీకృష్ణుడు జగత్తును గురువుగా చేసుకొని జగత్తుకు అంతటికీ తానే గురువుగా ఎదిగా ఎదిగాడు. అందుకే కృష్ణం వందే జగద్గురు అంటాం. దీంతో పాటుగా మనం చేసేటటువంటి ప్రతి సాంప్రదాయంలోనూ వాస్తవానికి హిందూ సాంప్రదాయం అనేది కేవలం ఒక మతానికి సంబంధించినటువంటి అంశం కాదు. ఇది హిందువుల యొక్క పూర్తిగా భారతదేశం యొక్క జీవన విధానానికి సంబంధించినటువంటిది. ఇందులో మనం ఇప్పుడే చూసినాము, ఉట్లు కొట్టేటటువంటి కార్యక్రమంలో వేసినటువంటి బంకమన్ను శరీరంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి చర్మ వ్యాధులను నాశనం చేసేటటువంటి గుణము ఉంటుంది. దాంతోపాటుగా అందులో కలిపేటటువంటి మిరియాల పొడి మన శరీరానికి ఉన్నటువంటి అవలక్షణాలను తొలగిస్తుంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇది కేవలం సాంప్రదాయానికి సంబంధించిందో ఒక మతానికి సంబంధించినటువంటిది కాదు, సైన్స్కి సంబంధించినటువంటిది. భావి తరాల వారు వీటికి సంబంధించినటువంటి అనేక విషయాలను సైన్స్ పరంగా ఛేదిస్తూ భావి తరాలు ఈ విషయాలన్నింటినీ తెలియజేసుకుంటూ ఈ సాంప్రదాయాన్ని కొనసాగించాలని.
నిలబడ నిలబడి నిలబడి నువ్వు
మూడోసారి ముచ్చటగా మూడోసారి శ్రీకృష్ణాష్టమి వేడుకలు జరుపుకోవడం జరిగింది. పూజా కార్యక్రమాలు అయిపోయాయి, ఉట్టి కార్యక్రమం ఇప్పుడే కొట్టినాం.
చిన్న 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 మాట్లాడు.
అయితే ఇట్టి దేవుడు మన యాదవ సంఘం, మన యాదవలో పుట్టడం మన అదృష్టంగా భావిస్తున్నాం. ఈయన ఒక మన ఒక దేవుడు భారతదేశం మొత్తంలో కూడా ఆయనకు శ్రీకృష్ణాష్టమి వేడుకలు జరుపుతూ ఉంటారు. ఒక రాష్ట్రం కాదు, ఒకటి కాదు, ఒక రాష్ట్రం కాదు, అన్నింటిలో జరుపుకుంటూ ఉంటారు. ఈనాడు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యాదవ సంఘం పెద్దలకి మరియు నాతో పాటు వచ్చిన సోదరులకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇంకా ఈసారి కొంచెం వర్షం రావడం కారణంగానో దీన్ని ఒక ఊరేగింపు ఆపడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ ఇంతకంటే పెద్దగా భారీ ఎత్తున ఈ యొక్క దేవుడి కార్యక్రమం చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మిర్యాలగూడ యాదవ సంఘ భవనంలో యాదవ సోదరుల ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించడానికి సహకరించిన యాదవ బంధుమిత్రులందరికీ నా యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మిర్యాలగూడ పట్టణ యాదవ బంధువులందరికీ కూడా యాదవ సంఘం తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
నువ్వు వెనక నిలబడ్డా కనపడుతుంది,
ఈరోజు గత మూడేళ్లుగా ఎంతో వైభవంగా చేసినటువంటి వేడుకల్ని ఈ సంవత్సరం కూడా అలాగే చేస్తూ పూజ కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది.
ఎవరికి ఇచ్చేది లేదు, ఇచ్చేటే లేదు. నేను వద్దని చెప్పినాను.
తదనంతరం ఉట్ల కార్యక్రమంలో మా స్థానిక పెద్దలు గౌరవనీయులు మదార్ యాదవ్ గారు, గుడిపాటి కోటయ్య గారు మరియు పెద్దలు సోదర సమానులు తొలి వెంకన్న గారు, తరలి వచ్చేసినటువంటి యాదవ సిబ్బంది మిత్రులందరూ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మరింత ఉత్సాహంగా ఇటువంటి కార్యక్రమాన్ని ఘనంగా చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు.